నమస్తే అండి. ఈరోజు ఎక్కడ చూసినా revanth reddy గారి గురించి చర్చ జరుగుతుంది. వరంగల్ టూర్ కోసం వెళ్తున్నాడు. మెడికోవర్ హాస్పిటల్స్ ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి, మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు కూడా చాలామంది వెళ్తున్నారు. దీనిపైన మాట్లాడడానికి మరి తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ మ్యూజిక్ డైరెక్టరు, మొన్న కేసీఆర్ను గద్దె దించడంలో కూడా తన వంతు పాత్ర వహించినటువంటి విష్ణు కిషోర్ అన్న మన PMR టీవీకి ఆహ్వానించడం జరిగింది. అన్న రండి, welcome.
నమస్తే.
నమస్తే అన్న. చూడండి ఎట్లా సంతోషమా, తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాలకు విస్తరిస్తూ అత్యాధునిక వైద్యం అందిస్తున్న మల్టీనేషనల్ హాస్పిటల్ మెడికోవర్ హాస్పిటల్స్ వరంగల్లో తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల revanth reddy గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జూన్ 29, 2024, సమయం సాయంత్రం 4 గంటలకు. హ్యాపీయా?
హ్యాపీ అంటే ఇది చూస్తే భలే గమ్మత్ అనిపించింది.
ఏమనిపిస్తుంది?
అంటే ఇట్లా అంటే దాని అర్థం ఏంటంటే ఇట్లుంది కదా, ఇట్లా ఏంటంటే తెలంగాణ ప్రజలారా లేదా తెలుగు ప్రజలారా, ఒక మెడికల్ ఒక హాస్పిటల్ పెడుతున్నాం, మీరు కష్టపడి అంటే మీరు కూలీ నాలి చేసుకొని ఖచ్చితంగా మీకు రోగాలు వస్తాయి కదా, పైసలు జమ చేసుకోర్రి, మీరు పైసలు జమ చేసుకోర్రి ఈ హాస్పిటల్లో పెట్టడానికి అని అన్నట్లు ఉంది అది.
అంతేనా?
అంతే కదా, అంటే సింపుల్,
ఎందుకన్నా ప్రైవేట్ హాస్పిటల్కి మీరు వ్యతిరేకమా? ఇష్టమైతేనే పోతారు కదా, బలవంతంగా అయితే పంపరు.
బలవంతం కాదు. ఇవాళ 80% జనం, ఇవాళ తెలంగాణ రాష్ట్రం కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా 80% పేద ప్రజలు ఉన్నారు. పేద ప్రజలకు కావాల్సింది ఏంది? ఇలాంటి గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రతి జిల్లాలో ఒక్కొక్క హాస్పిటల్ ఉండాలి.
ఉన్నాయి కదా ఇప్పుడు ఉన్నాయి కదా,
అంటే ప్రైవేటు ఉన్నదాన్ని మరి అది ఆధునీకరించి దాన్ని ఒక మంచి ఎక్విప్మెంట్ తీసుకొచ్చేసి పేద ప్రజలకు సేవ చేయటానికి ఉపయోగించాలి.
నిజామాబాద్లో లేదా, కరీంనగర్లో లేదా, ఖమ్మంలో లేదా, వరంగల్లో లేదా?
ఇవాళ ఒకటి, ఇవాళ విద్య అనేటటువంటిది ఉంది. విద్య అనేటటువంటిది గవర్నమెంట్ స్కూల్స్, అదే అంటే ఉదాహరణ చెప్తున్నాను నేను, విద్య గవర్నమెంట్ స్కూల్స్ కరెక్ట్ గినుక మెయింటైన్ చేస్తే ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు పోతారు, ప్రైవేట్ కాలేజీలకి ఎందుకు పోతారు?
ఇక విద్య ఎందుకన్నా, వైద్యం గురించి మాట్లాడదాం.
పోలేరు కదా. ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా పర్ఫెక్ట్గా గిన ఉంటే ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్కు ఎందుకు పోతారు?
సరిపోవు కదా గవర్నమెంట్ హాస్పిటల్, జనాభా ఎక్కువ ఉంది కదా.
ఎందుకు సరిపో? బ్రహ్మాండంగా సరిపోతాయి. జిల్లాకొక్కటి గినుక మంచి ఇలాంటి ప్రైవేటు హాస్పిటల్స్ పెడితే 100% సరిపోతుంది. ఎందుకు సరిపోదు? లేకనే కదా, లేకనే గాంధీకి ఉస్మానియాకి వస్తున్నారు. ఉస్మానియా గాంధీకి పోతే మళ్ళా జీవితంలో రోగం రాకుండా చూసుకోవాలి రయ్యా బాబు అన్నట్లు ఉంటుంది.
ఎందుకు మీరు పోయిర్రా?
నేను పోయినా అంటే నేను హాస్పిటలైజ్ పోలే, వేరే హాస్పిటల్లో వేరే మనకు తెలిసినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు జస్ట్ అంటే ఏదన్నా మాట సహాయం చేద్దామని చెప్పేసి, అంటే అలా అలా పరిస్థితి ఉంది.
చూడ్డానికి పోయిర్రా? ఎందుకని అట్లా మాట్లాడతారు మీరు?
అసలు సూపరింటెండెంట్ ఫోన్ చేసి బెడ్ కావాలంటే ఏమంటారంటే, సార్ మీరు వచ్చేసి బెడ్ ఇవ్వండి సార్, అక్కడ కింద పండుకున్నారు ఆల్రెడీ, కింద పండుకుర్రు వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వీళ్ళకి ఎక్కడ ఇస్తారు సార్? బెడ్ మీద ఉన్నటువంటి వాళ్ళకు ఎక్కడ ఇస్తారు? బెడ్ మీద ఉన్నారు కదా, ఇంకా వెయిటింగ్లో అంటే బెడ్లు లేవు. ఆ బెడ్లు వచ్చేటట్లు ఇంకా 10 హాస్పిటల్స్ కట్టండి, డిఫరెంట్ డిఫరెంట్గా ప్రోత్సహించండి. పోనీ ఇది మెడికవర్ అని ఉన్నది, దీంట్లో ప్రైవేట్ ఏది పేద ప్రజలకు ఉచితంగా ఇస్తారా?
పేదలు అందరు పేదలు ఉన్నారు మరి.
అదే పేద ప్రజలకు ఉచితంగా ఇస్తారా? పోనీ దీంట్లో ఆరోగ్యశ్రీ పెట్టి మంచి వైద్యాన్ని ఇస్తారా?
ఇస్తారా ఆరోగ్యశ్రీ, సీఎం రిలీఫ్ ఫండ్
ఇస్తారా? నేను అడుగుతా ఉన్నా. అందుకే నేనేమంటున్నానంటే ఇవాళ ఆరోగ్యశ్రీ కాదు, ఆరోగ్యశ్రీతో పాటు వీళ్ళందరికీ పోయినటువంటి వాళ్ళందరికీ ఎట్లయితే ట్రీట్మెంట్ చేస్తారో అదే ట్రీట్మెంట్ చేయగలుగుతారా?
ఇస్తే ఓకే, ఆరోగ్యశ్రీ ఇస్తారా?
పేద ప్రజలకు చేయగలుగుతారా? చేస్తే ప్రమాణంగా ఉంటుంది. దాన్ని గవర్నమెంట్ రికాగ్నైజ్డ్ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది కదా. కానీ ఇక్కడ ఉన్నటువంటి, అందుకే నేను అదే పరిశాన్ అవుతున్నా నేను.
ఇప్పుడు అందరు వేరుగా గవర్నమెంట్ అంతమంది, పొంగులేటి, కొండా సురేఖ గారు, సీతక్క, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇగో టీఆర్ఎస్ నుంచి కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి, బండా ప్రకాష్, తీన్మార్ మల్లన్న కూడా పోయండి.
అందరు వేరు.
నా వైద్యం మీదనే నా జీవితం అంకితం చేస్తే ప్రజలకు అని విద్యా వైద్యం.
నాకు ఒక పాట గుర్తుకొచ్చింది.
ఏంది ఏంది
ఏమనిపించింది అంటే, ఓ రేవంతన్నో, ఓ రేవంతన్నో, ఈ హాస్పిటల్ కథ ఏంది?
ఈ గద్దరణ అన్నట్టే ఉంది.
అవును, అన్న ఉండుంటే ఇట్లనే పాడుతుండే, ఓ రేవంతన్నో ఈ హాస్పిటల్ కథ ఏంది,
ఏంది అడ్వర్టైజ్మెంట్ ఏంది ఇంత పెద్ద అడ్వర్టైజ్మెంట్?
ఓ రేవంత్, ఓ ముఖ్యమంత్రి గారు ఈ అడ్వర్టైజ్మెంట్ ఏంది,
మా కొత్త సీఎం గారు, మా కొత్త సీఎం గారు.
ఓ కొత్త సీఎం గారు ఈ హాస్పిటల్ కథ ఏంది, కాంగ్రెస్ వాళ్ళంతా కలిసి కట్టగట్టుకొని పోతిరి, కాంగ్రెస్ వాళ్ళంతా కలిసి కట్టగట్టుకొని పోతిరి, పేద ప్రజల ముంచటానిక ఉన్నోళ్లకు పెట్టటానిక రేవంతన్నో ఈ హాస్పిటలు కథ ఏంది, ఓ రేవంతన్నో ఓ ముఖ్యమంత్రి గారు ఈ హాస్పిటలు కథ ఏంది, జిల్లాకొకటి తెస్తానని చెప్తావా, జిల్లాకొకటి తెస్తావా, తెచ్చి పేద ప్రజల ముంచుతావా, ఓ రేవంతన్నో ఈ హాస్పిటలు కథ ఏంది, పేద ప్రజలు ఎటు పోవాల, పేద ప్రజలు ఎటు పోవాల, ఉన్నోళ్ళు ఎటు పోవాల చెప్పి చూడు అన్నో ఓ రేవంతన్నో ఈ హాస్పిటలు కథ ఏంది.
<laughs>
వరంగల్లో ఓపెన్ చేసి, నిజామాబాద్లో ఓపెన్ చేసి, ఖమ్మంలో ఓపెన్ చేసి, హైదరాబాదులో ఓపెన్ చేసి ఎవరికి వైద్యం చేపిస్తావు ఓ రేవంతన్నో ఈ హాస్పిటలు కథ ఏంది.
<laughs>
ఆ నిరుద్యోగులు నీ దగ్గరికి వస్తే కలువలేని నువ్వు ఈ హాస్పిటల్కు ఎట్లా పోతావు ఓ అన్నా, ఓ రేవంతన్నో, ఈ హాస్పిటలు కథ ఏంది ఓ రేవంతన్నో, నువ్వు ఏది నువ్వు ముఖ్య అతిథి ఏందన్నో.
అబ్బా అదే ఎంత
అక్కడ దామోదర రాజ నరసింహన్న పోతుండు, ఇక్కడ పొంగులేటి సీనన్న పోతుండు, అక్కడ కొండ సురేఖమ్మ పోతుంది, అక్కడ అనసూయమ్మ సీతక్క పోతున్నది, ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోతున్నాడు, అక్కడ వేము నరేందర్ రెడ్డి అన్న పోతున్నాడు. ఉన్నోళ్ళంతా కట్టకట్టుకొని పోయితిరి ఓ రేవంతన్నో, ఓ ముఖ్యమంత్రి గారు,
అసలు ఈ మతలబేందో చెప్పు ముఖ్యమంత్రి గారు.
ఈ మతలబేంది చెప్పన్నా.
డాక్టర్ జి అనిల్ కృష్ణన్ కలిసిండు, నిరుద్యోగులను కలవలే.
మరి విద్య ఆరోగ్యము అద్భుతంగా తెస్తానని ప్రైవేట్ హాస్పిటళ్ళు తెస్తున్నావు ఓ రేవంతన్నో, ఈ మతలబేంది చెప్పన్నా.
అది ఈ మతలబేందో చెప్పు కన్నా.
ఓరే ఓ ముఖ్యమంత్రి గారు, ఓ కొత్త ముఖ్యమంత్రి, ఓ కొత్త సీఎం గారు, ఈ మతలబేంది చెప్పాలా.
గారు సీఎం, కొత్త సీఎం గారు ఈ మెడికవర్ మతలబు హాస్పిటల్
ఇంత పెద్ద యాడ్లు చేసి ఎవరిని ముంచ, ఎవరిని ముంచ, ఎవరిని వెంచ వస్తున్నావు ఓ రేవంతన్నో, ఈ కథ ఏందో చెప్పు ఒక ఓ రేవంతన్నో, ఓ కాంగ్రెస్ వాళ్ళు ఈ కథ ఏందో చెప్పన్నా. ఎట్లుంది అంటే ఈ కథ ఏందో మనకు అర్థమవుతలేదు.
కాదు
ఈ పోజ్ అయితే నాకేమనిపిస్తుందంటే తెలుగు ప్రజలారా, తెలుగు ప్రజలు ఇప్పుడు అక్కడ ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాలు అన్నాడు కదా, తెలుగు ప్రజలారా మీరు డబ్బులు జమ చేసుకోండి, మీకు రోగం రాగానే మా దాంట్లోకి రండి, మేము లక్షలు లక్షలు వేస్తాం, మీరు ఇల్లు కట్టుకోవద్దు, జాగలు కొనుక్కోవద్దు, మీ పిల్లల్ని చదివించుకోవద్దు, మీరు ఏం చేయొద్దు అనేటటువంటి కానూన్ తీసుకొస్తున్నాడా అనేటటువంటి పరిస్థితి నాకు అనిపిస్తూ ఉన్నది.
తెలంగాణ ప్రజలు. అవునవును అవును ఉంది. ఏమనిపిస్తుంది ఒక ఉద్యమకారుడు, ఒక మ్యూజిక్ డైరెక్టరు, మరి కేసీఆర్ నొడగొట్టదామని మీరు కూడా బాగా తిరిగిర్రు, రాష్ట్రం అంతా పాదయాత్ర చేసిర్రు. సరే అది పక్కన పెడితే ఇప్పుడు మరి ఎట్లా మరి మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది, ఇంకేం చెప్తారు ఇక లాస్ట్ ఫైనల్?
కార్యాచరణ ఏమున్నది? కార్యాచరణ ఇలాంటి సీఎం అసలు సీఎంకు ఫోన్ చేస్తే తీసేంతది ఉన్నది.
మీకు అందరి దగ్గరనే కదా, మరి సీఎంకి ఫోన్ చేసి అడగవచ్చు కదా మీరు. సీఎం
అసలు పిఏలకు ఫోన్ చేస్తేనే ఇక మన
అన్నా మీరు 6000 పాటలకు మ్యూజిక్ చేసారు, మీ ఫోన్ లేకపోవడం.
ఒకటి చెప్పన్నా, ఇక్కడ సిస్టమ్ ఎట్లుంది చెప్పాలన్నా, ఇన్కమింగ్ అయితే కూర్చోబెట్టి మాట్లాడతారు, అవుట్ గోయింగ్ అయితే నిలబెట్టి మాట్లాడతారు.
సరే సీఎం కాకుండా పిఏ అంటే
సిస్టమ్ అంటే వచ్చేటి ఉంటే ఏదైనా ప్రాజెక్టులు వస్తున్నాయో ఎస్ అది అది అని ఇన్కమింగ్ కదా,
ఇప్పుడు మెడికవర్ లాంటి వాళ్ళకు ఇప్పుడు ఈ అనిల్ కృష్ణ లాంటి వాడికి టైం ఇస్తారు.
ఎస్ ఇన్కమింగ్
ఈయన ఒక్క పాట రాయలే, ఒక్క పాటకు మ్యూజిక్ చేయలే.
ఎవ్వరు లేరు దీంట్లో, ఎవ్వరు చేయలేదు అసలు ఉద్యమంలో ఎవరు లేరు,
తెలంగాణ ఉద్యమాన్ని ఎవరు ఈ మేనేజింగ్ డైరెక్టర్ అనిల్ కృష్ణ కానీ, శరత్ రెడ్డి అన్న కానీ, హరికృష్ణ కానీ వీళ్ళు ఎక్కడ ఉద్యమాలు చేసిన వాళ్ళు గారు. వాళ్ళకి టైం ఇస్తున్నాడు, మీకు టైం ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు. ఎందుకోసము?
కాంగ్రెస్ ముంచడానికే.
నిజానికి అన్న ఇప్పుడు చెప్తున్న సందర్భంగా ఆయన హాస్పిటల్లో ఏదో స్థాపిస్తుండ్రు. మ్యూజిక్ డైరెక్టర్లు మీ మ్యూజిక్తో అనేక రోగాలు పోగొడతారు కదా, రోగం రాకుండా కూడా మీ వంతు ప్రయత్నం మ్యూజిక్తోని ప్రజలను ఆనందింపజేస్తారు కదా.
ఎస్, ఇప్పటిదాకా ఎస్ నేను ఒక్కటే చెప్తా ఉన్నా, 100% చెప్తా ఉన్నా, కళాకారులను కేవలము వాళ్ళ ఏదైతే ఎలక్షన్లు వస్తాయో అప్పుడు వాడుకుంటున్నారు, గంజి లీగలేక చూస్తున్నారు ఒకటి. రెండోది ఏంటంటే పక్కా చెప్తున్నా, ఇన్కమింగ్ వచ్చేది ఏదన్నా ఉంటే వాళ్ళను బ్రహ్మాండంగా ఆహ్వానిస్తున్నారు, కూర్చోబెడుతున్నారు, బ్రహ్మాండంగా వాళ్ళకి ఆతిథ్యం చేస్తున్నారు, వాళ్ళు ఏదంటే అది చేస్తా ఉన్నారు. అవుట్ గోయింగ్ ఉంటే చూడు, సమస్యలు ఉంటే చూడు, నిరుద్యోగులు కావచ్చు, కళాకారులు కావచ్చు, ఏదైనా సమస్యలు ఉంటే చూడు, సమస్య
ఓకే రైట్. ఇప్పుడు మీరు కళాకారుల తరపున ఇప్పటిదాకా గెలవలే అసలు, మీరు ట్రై చేసిర్రా అని ఫస్ట్
ఎక్కడ బ్రహ్మాండంగా ట్రై చేస్తున్నా, రెగ్యులర్గా నిరంతరంగా ట్రై చేస్తా ఉన్నా. నిరంతరంగా ట్రై చేస్తే ఇప్పుడు నాకే సిగ్గు అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు నవ్వుతారు, ఏది మన కేసీఆర్ బృందము బీఆర్ఎస్ నవ్వుతారా, మంచిగా అయింది మంచిగా అయింది మంచిగా అయింది, ఎందుకంటే ఓడగొట్టిర్రు, మంచిగా అయింది కలవండి తల.
అంటే ఫోన్ చేసిర్రా? మంచిగా మా కేసీఆర్ ఓడగొట్టరు కదా అని
కానీ ఖచ్చితంగా కలుస్తా, డెఫినెట్గా కలుస్తా, కలిసి చెప్తా. మరి మా కళాకారులకు సంబంధించినటువంటి కావచ్చు, నిరుద్యోగులకు సంబంధించినటువంటి కావచ్చు.
అవి చెప్తారు కానీ ఓకే, ఇప్పుడు ఇదేంది మరి?
మరి ఇది కథ చెప్తున్నా కదా, ఇప్పటిదాకా పాట పాడితే ఈ కథ ఏంది అన్నా, ఈ రాష్ట్ర ప్రజలారా మీరు పైసలు జమ చేసుకోండి, ఆ పైసలు జమ చేసుకోండి, మేము హాస్పిటల్ పెడుతున్నాం, మీ అమౌంట్ అంతా మీ డబ్బంతా మా హాస్పిటల్లో పెట్టండి అనేదే కథ తప్ప వేరేది లేదు, అంతే.
రైట్, ఓకే.
నేను చెప్పవలసింది అది, ఏమీ లేదు.
ఇంకేమన్నా చెప్తారా ఫైనల్గా?
ఇలాంటి దానికి ప్రోత్సహించి తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీని ఖతం చేసేటటువంటి పరిస్థితి మాత్రం దయచేసి తీసుకురావద్దు. గవర్నమెంటు హాస్పిటళ్లను ఆధునీకరించి దాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది పేద ప్రజలకు ఖచ్చితంగా పేద ప్రజలకు అద్భుతమైనటువంటి వైద్యం అందే విధంగా, విద్య అందే విధంగా ఖచ్చితంగా చేయవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది.
రైట్,
లేకపోతే గత ప్రభుత్వం గతే పడుతుందని నేను మరీ మరీ తెలియజేస్తాను.
తెలియజేస్తా. Thank you so much అన్న. ఇదండి విష్ణు కిషోర్ అన్న, మీరు ఉండండి. ఏంది ఇది లాస్ట్ ఫైనల్గా నేను ఏం చెప్తున్నా అంటే, తెలంగాణ ప్రజలారా వినండి. ఇప్పుడు రైతు రుణమాఫీ చెయ్యండి, మహిళలకు 2500 వెయ్యండి అని అడిగారు కదా, వృద్ధులకు పెన్షన్ పెంచాలన్నారు కదా, ఇక అన్నీ అవుతాయి. ఎందుకంటే మెడికవర్ హాస్పిటల్ వచ్చేసింది, మహిళలందరూ కూడా ఫ్రీ బస్సులో వెళ్ళి 1 లక్ష రూపాయలు 70,000 80,000 అయితే ఆపరేషన్ చేయించుకోండి అంటే 50 రూపాయల బస్సు ఫ్రీ ఇచ్చి 50,000 రూపాయల ఫీజులు వేయబోతున్నారు అని మాకు అర్థమవుతుంది ఈ వాస్తవం చూస్తుంటే.
చేయించుకోవాలి అంతే.
ఎందుకంటే వరంగల్లో ఎంజీ హాస్పిటల్ కానీ అక్కడ ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ని డెవలప్ చేయరు, ఇక నుంచి మెడికోవర్ హాస్పిటల్ డెవలప్ అవుతుంది. ఇక మరి మనం ఫ్రీ బస్సులో వచ్చి, ఇంతకుముందు గతంలో ఏంటంటే ఫ్రీ చీర ఇచ్చిండు, ఈయననేమో ఫ్రీ బస్సు ఇస్తున్నాడు.
ఉండి ఫ్రీ బస్ ఇచ్చాను, ఉరికి ఉరికి ఎక్కండి, పడండి పడండి, హాస్పిటల్ పోండి.
ఉరుకురికి ఎక్కండి, అన్ని గ్రామాలలోకి వెళ్ళి వచ్చి ఈ హాస్పిటల్ పోండి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ వస్తే ఇంత మంచిగా అయితే ఉండదు, ఇంత మంచిగా ఉండదు కాబట్టి మీరు అక్కడికి పోవాలి.
అవును అవును అవును,
ఈ రకంగా అవుతుంది. రైతులకు కూడా రైతు రుణమాఫీ అవుతుంది. కానీ మీ రైతుల పిల్లలకు కానీ ఇంటోళ్ళకి కానీ ఏదన్నా జరిగితే ఈ హాస్పిటల్కి పోండి, 1,00,000 రూపాయల రుణమాఫీ అవుతుంది. ఇక్కడ 2 లక్షలు తీసుకున్న వాళ్ళకు 2 లక్షల రుణమాఫీ అవుతుంది.
ఇంకో 4 లక్షలు అవుతుంది.
ఈ మెడికవర్ హాస్పిటల్కి పోతే మరి 3 లక్షలు 4 లక్షలు కూడా బిల్లు కావచ్చు.
1,00,000 రూపాయలు తీసుకోండి, ఇంకొక 3 లక్షలు కలపండి, ఆ 4 లక్షలు తీసుకొచ్చి ఇందులో పెట్టండి.
అంటే జరిగే ప్రమాదం ఉందని మాకు అనుమానాలు వస్తున్నాయి, డౌట్ వస్తున్నాయి.
ఎస్, 100%.
మళ్ళీ ఇది ఎక్కడ కాదు, అన్ని జిల్లాలలో విస్తరిస్తారట. అంటే అన్ని జిల్లాల రైతులై, అన్ని జిల్లాల ప్రజలై మరి హాస్పిటళ్లకు డబ్బులు మరి ప్లాన్ అయితే పెద్ద మొత్తంలో వేస్తున్నారు. ఇక గవర్నమెంట్ను పెద్దగా డెవలప్ చేయం, మెడికవర్ లాంటి ప్రైవేట్ హాస్పిటల్ను డెవలప్ చేస్తామని ఇండికేషన్ ఇస్తున్నారు.
అంతే.
దీనికి వైద్య శాఖ మంత్రి పోతున్నారు, వీళ్ళందరూ పోతున్నారు, మన తీన్మార్ మల్లన్న కూడా పోతున్నాడు ప్రశ్నించే గొంతుగా.
అవును
ఇక మరి పల్లా రాజేశ్వరరెడ్డి కూడా పోతున్నాడు, బీఆర్ఎస్ వాడు కూడా పోతున్నాడు. అంటే పల్లా రాజేశ్వరరెడ్డి పోతుండు అంటే కేసీఆర్ పోయినట్టే, ఇంకా ఏం లేదు.
అవును, అంతే. ఎస్, అంతే.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు
బీఆర్ఎస్ వాళ్ళు ఏమో యశోద హాస్పిటల్ లాంటివి డెవలప్ చేస్తారు, ఈయనేమో మెడికోవర్ అని చెప్పేసి
చేస్తారు. మరి బీజేపీ వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారంటే మరి వీళ్ళు ఏదైందో రేపు అయితే ఎల్లుండి అయితే తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఇక మీరు ఏం బాధపడకండి, రంది పడకండి, రైతు రుణమాఫీ అయిపోయినట్టే.
అంతే,
ఇంకా మరి ఇంకా మీకు పెన్షన్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక ఫ్రీ బస్సులు ఎక్కండి, మీరు ఇంకా మంచిగా తాగండి. ఇప్పుడు బీర్ల
తాగండి.
ధరలు కూడా మంచిగా పెంచుతాడు.
అవును,
ఇంకా మొన్న కూడా ఏవో బిర్యానీ బీర్షన్ తీసుకొద్దామని ప్లాన్ చేసిండు, ఇంకొక 50-100 పెంచుతారు.
తీసుకోండి, మంచి రోగాలు తెచ్చుకోండి.
ఫుల్ తాగాలి, చికెన్లు తినంటే సూదులు ఇచ్చుకుంటా వాళ్ళు.
అవును
మరి ఆ చికెన్ కూడా మొత్తం ప్రైవేట్ అయిపోయింది.
అవును,
ఆ ప్రైవేట్ చికెన్ తినేసి బీర్లు తాగి దవాఖాన్లలో మెడికవర్ లాంటి దాంట్లో పడితే మస్తు ఉంటుంది.
అంతే, మస్తు ఉంటుంది.
తాగినందుకు నెలకు రోజుకు 200-300, 500, 1000 రూపాయలు ఖర్చు పెట్టే ప్రభుత్వాలు కూడా ఉన్నారు. అట్లా నెలకు 10,000, 20,000, 30,000 ఖర్చు పెట్టేటోళ్ళు ఉన్నారు. అట్లనే సిగరెట్ కూడా బాగా ఇట్లా గుప్ప గుప్ప కొట్టేటోళ్ళు ఉన్నారు, దానికి కూడా ఒక 5-6 వేలు తాగేటోళ్ళు ఉన్నారు.
తాగండి.
ఇంకొందరు గుట్కా కూడా అలవాటు ఉంది,
అవును, మీ ముసలవ్వకి ఆల్రెడీ ఒక 2,000 రూపాయలు 4,000 రూపాయలు ఏంది పెన్షన్ ఇస్తారు.
కొందరు తంబాకు ఇస్తాడు, ఇవ్వాలి కదా మరి, ఇవ్వాలి కదా. మీరు
దానికి ఇంకొక 4,000 కలపండి, మందు తెచ్చుకోండి, తాగండి ముసలోళ్ళు.
మందు అలవాటు నోడు మందు తాగండి, సిగరెట్ అలవాటు నోడు సిగరెట్ తాగండి, గుట్కా అలవాటు నోడు గుట్కా తినండి, తంబాకు అలవాటు నోడు తంబాకు తినండి, జర్జ అలవాటు నోడు జర్జ తినండి. మీరు తిని అట్లా ప్రైవేట్ కంపెనీలకు లాభాలు ఇచ్చి ప్రభుత్వానికి ఆదాయం తెస్తారు.
ఎస్,
మళ్ళా రోగం వచ్చి గవర్నమెంట్ ఫ్రీ బస్ ఇస్తుంది కాబట్టి మహిళలకు ఫ్రీ, వెనకాల మీరు ఆటోలో రండి, వీళ్ళు బస్సులు వస్తారు, మీరు మళ్ళీ ఇట్లాంటి హాస్పిటల్లో పెట్టుకోండి.
ఫ్రీ. అవును
ఈ రకంగా గవర్నమెంట్ సక్సెస్ఫుల్గా నడవాలంటే మీరు ఎక్కువ రోగాలు తెచ్చుకునే తిండి తినాలి.
అవును, తినాలి. అవును,
నైట్ 12 గంటలకు కూడా బవార్చి బిర్యానీకి వెళ్ళి బిర్యానీ తినండి, రైస్ 3 పూటలు ఇరగబడేటట్టు తినండి, చక్కెర వేసుకొని చాయ్ 10 పూటలు తాగండి, మంచిగా బీర్లు తాగండి, కోడిగుడ్డు ఆమ్లెట్లు వేసుకోండి, రోగాలు తెచ్చుకోండి, మెడికవర్లు అంటే హాస్పిటల్లో పెట్టుకోండి.
తినండి. ఎస్, తినండి, తాగండి, తాగండి, వేసుకోండి.
రోగం రాకుండా మేము మెడిటేషన్ను, యోగాను, ఆయుర్వేదాన్ని మేము ప్రమోట్ చేయం, న్యాచురోపతిని ప్రమోట్ చేయం.
అవును, వద్దు.
మాకు మెడికోవరే ముద్దు.
అవును
ఎందుకంటే మీరు రైతు రుణమాఫీ చేసేదాకా మీరు వదలరు, ఈ 2500 ఇచ్చేదాకా మహిళలు వదలరు, వృద్ధులు పెన్షన్ పెంచేదాకా వదలరు.
అవును, మహిళలు వదలరు, వాళ్ళు వదలరు.
కాబట్టి వాళ్ళకి రావాలంటే వీళ్ళ కొడుకులు తాగాలి, ఊగాలి, వీడికి రావాలి.
అవును, వీడికి రావాలి. అవును,
ఈ రకంగా ప్రభుత్వం నడుస్తుంది. నిరుద్యోగులు కానీ యువత కానీ ఎన్నడూ మేలుకుంటారో మాకు తెలియదు.
ప్రజలకు బుద్ధి జ్ఞానం లేదంట నేను. ఎందుకంటే పాటలు రాసి మేము అరే అడుగుతున్నది గోలుకొండ, అడుగుతున్నది ఎర్ర కోట, అడుగుతున్నది చార్మినారు అని మేము పాటలు పాడి తండ్రి, మేము ఆ కేసీఆర్ మిమ్మల్ని పరిశాన్ చేస్తున్నాడని మేము పాటలు పాడి ఆయనను దించేసి ఈయన ఎక్కిస్తే ఈయన చేసే కథలకు మీరు కూడా మాకు రైతు బంధు రాలే, మాకు రుణమాఫీ రాలే, అది రాలే, ఇది రాలే అని దీనికేమో మీకు ఇది మెడికోవరు మాఫియా వస్తుంది.
వాళ్ళేదో అది అది ఆలుకొండ అడుగుతున్నది చార్మినార్ అడుగుతున్నది చార్మినారు ఇప్పుడు రైతు బంధు కూడా వస్తుంది ఇక అన్న, మెడికవర్ వచ్చింది కదా,
ఇది మాఫియా లేకుంటే జోపియా లేకుంటే కోఫియా తెలుస్తుంది వాళ్ళకి, తెలుస్తుంది ఆటోమేటిక్గా.
ఇక రైతు భరోసా వస్తుంది, రైతు రుణమాఫీ వస్తుంది, పెన్షన్ వస్తుంది, 2500 వస్తాయి.
అవును వస్తాయి, నిశ్చింతగా ఉండండి, రండి, వస్తున్నాయి అన్ని అది చేయండి, బ్రహ్మాండం అసలు.
ఇక నిశ్చింతగా ఉండండి. ఇట్లాంటి మెడికవర్లు అన్ని జిల్లాలలోకి వస్తున్నాయి. ఇక బీర్లు, వైన్స్, క్వార్టర్స్, ఫుల్ బాటిల్ క్యూ కట్టండి. ఒక్కొక్కడు పొద్దున మీరు ఇంకెంత పొద్దున లేచి తాగితే ఆ ప్రభుత్వానికి అంత ఆదాయం వస్తుంది.
అవును
తర్వాత రోగం వచ్చి పడిపోతే మెడికోవర్కి వస్తుంది, వీళ్ళకి వస్తుంది.
అంతే,
తద్వారా ఇవన్నీ పథకాలు రావాలంటే మీరు తాగాలి, ఇరగబడ తాగాలి, ఇరగబడ తినాలి, రోగాలు అట్లా ఆదాయం రావాలి, ఇట్లా ఆదాయం రావాలి.
ఊగాలి, ఎస్ పడాలి, అంతే. అవును వీళ్ళకి
అయితేనే మరి రేవంత్ అన్న 10 ఏళ్ళు కూర్చుంటాడు.
మంచి కూర్చుంటాడు.
మీకైతే ఒకటి ఫైనల్గా చెప్తున్నాం, ఈ రేవంత్ అన్న ఈ కేసీఆర్ను గద్దె దించడానికి మేము ప్రాణాలకు తెగించి కొట్లాడితే ఈ నిరుద్యోగుల సమస్యలు చెప్పుదామన్నా, గ్రౌండ్లో ఉన్న సమస్యలు చెప్పుదామన్నా 7 నెలల నుంచి మాకెక్కడ కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కానీ మెడికోవర్ హాస్పిటల్ అయినకు అపాయింట్మెంట్ ఇచ్చిండు. మరి మెడికోవర్ హాస్పిటల్ అయినా మరి అనిల్ కృష్ణ కొట్లాడిండా కేసీఆర్ మీద, మరి మహిపాల్ యాదవ్ కొట్లాడిండా, విష్ణుకిషోర్ కొట్లాడిండా, మరి లేకపోతే శరత్ రెడ్డి కొట్లాడిండా, లేకపోతే హరికృష్ణ కొట్లాడిండా, కృష్ణప్రసాద్ కొట్లాడిండా? ఇంట్లో శరత్ రెడ్డిని కిడ్నాప్ చేసిర్రా, మహిపాల్ యాదవ్ని కిడ్నాప్ చేసిర్రా?
వీళ్ళని తిట్టుడు కాదు, వాళ్ళనే తిట్టాల మనం ఫస్ట్.
అదే అది దుండిగల్లో కేసు పెట్టిండ్రు. దుండిగల్ ఎందుకు? ఈ revanth reddy అభిమాని నరసింహ, కొడంగల్ నరసింహ అనే అబ్బాయి పాట పాడితే కేసీఆర్ మీద నేను నా ఛానల్లో అప్లోడ్ చేసినందుకు నా మీద ఏవను, revanth reddy అభిమాని మీద నరసింహ మీద ఏటు పెట్టి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని చిత్రవద పెడితే, ఇదే revanth reddy ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, వాళ్ళకు మద్దతుగా ఉంటామని చెప్పేసి ఒక 3 రోజుల తర్వాత పోస్ట్ చేసినాడు. అట్లాంటి వ్యక్తి మమ్మల్ని కిడ్నాప్ చేసిన, సావు అంచుల దాకా పోయొచ్చిన, తన్నిర్రు, కొట్టిర్రు, మాకు అపాయింట్మెంట్ లేదండి. తెలంగాణ యువత గుర్తుపెట్టుకోవాలి. అనిల్ కృష్ణకు, శరత్ రెడ్డికి, హరీష్ హరికృష్ణకు, కృష్ణప్రసాద్ లాంటి వాళ్లకు, ఇగో ఇట్లాంటి కోటీశ్వర్లకు తప్ప పేదవాడికి, దమ్మున్నోడికి, ప్రశ్నించే గొంతుకలకు అపాయింట్మెంట్ ఉండదు అని క్లియర్గా revanth reddy గారు ఇండికేషన్ ఇస్తున్నాడు.
అపాయింట్మెంట్ లేదు,
తస్మాత్ జాగ్రత్త, మరో యుద్ధానికి మనం సిద్ధం కాకపోతే ఇంకా దేవుడు కూడా మనల్ని కాపాడలేడు, దేవుడు కూడా కాపాడలేడు. పోరాటం ఇక నుంచే మొదలు పెట్టాలి. మీకు నిజంగా చీము నెత్తురు రక్తము ఉండి మా డబ్బులు ప్రైవేట్ దవాఖానలలో పోవద్దు, మేము చావద్దు అనుకుంటే ఇప్పుడే మనం ఉద్యమం మొదలు పెట్టాలి. ప్రైవేటు హాస్పిటల్ కట్టినట్టు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు కట్టావు? దాంట్లో ఉన్నట్టు దీంట్లో ఎందుకు ఫెసిలిటీస్ లేవు? నీకు రోగం వస్తే నువ్వు ఈ హాస్పిటల్కి పోతే మేమందరం కూడా ఆధార్ కార్డు పట్టుకొని దీంట్లోకి పోతే మాకు ఫ్రీగా ఇవ్వాలి, లేకపోతే మిమ్మల్ని ఎవరిని కూడా అడుగడుగున ఎమ్మెల్యేలను నిలదీయాలని ఈ PMR TV channel నుంచి కోరుకుంటూ ఇక్కడికి వచ్చి విష్ణు కిషోర్ అన్న తన పాట మాటలతోని ప్రజల్ని చైతన్యం చేసినందుకు
ఇయ్యాలి. ఒక్కటేం తెలుసా, ఈడికి పోతున్నారు ఎమ్మెల్యేలు. ఇప్పటిదాకా గెలిచిన తర్వాత ఒక్క ఎమ్మెల్యే ఏది నియోజకవర్గంలో ఒక్క గ్రామానికి పోలేదట.
అదే రైట్ రైట్.
ఈడికి పోతారు గ్రామానికి ఒక్కసారి కూడా పోయి వాళ్ళ కష్టాలు ఇప్పటిదాకా కూడా పోలే,
ఇప్పటిదాకా కూడా ఈ సీఎం మా ఉస్మానియా యూనివర్సిటీకి కూడా రాలే.
రాలే.
నియంతను గద్దె దించడంలో నిరుద్యోగులు కీలక పాత్ర వహించారు.
వాయించిండ్రు,
మీరు చిక్కడపల్లి లైబ్రరీకి, సిటీ లైబ్రరీకి రాహుల్ గాంధీ వచ్చిండు ఎలక్షన్ ముందు. మరి ఎలక్షన్ తర్వాత రాహుల్ గాంధీ రాలే, revanth reddy రాలే, ఎవ్వరు రాలే, కానీ మెడికవర్ హాస్పిటల్కి పోతున్నారు.
వీడికి పోతారు.
కాబట్టి తస్మాత్ జాగ్రత్త, యుద్ధానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా అని అడుగుతున్నాం. చూద్దాం మీరు ఏం చేస్తారో అనేది. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.